అండి, welcome to sumanjali silks అండి. మా స్టోర్ తెలుసు కదా, కొత్తపేట పీవీటీ మార్కెట్లో ఉంటుందండి. పీవీటీలో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసి 108, 109 అండి. ఈ రోజు వీడియోలో కూడా మనకి మంచి కలెక్షన్ అండి. మనకి డోలా సిల్క్లో కూడా మనకి మంచి ఫ్యాబ్రిక్స్లో మంచి డిజైన్స్ వచ్చేస్తాయి. డోలా సిల్క్ మనకి ఇట్లా ముంగా సిల్క్లో కూడా మనకి ఇట్లా జంగిల్ డిజైన్ అనేది వచ్చింది. చాలా బాగున్నాయండి. ఈ రోజు వీడియోలో ఇవన్నీ కూడా చూపిస్తాం. మనం సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ అనేది చేయబడుతుందండి. అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో చేస్తున్నామండి. మనకి తక్కువ రేట్లో అయినా ఎక్కువ రేట్లో అయినా ఏదైనా కూడా శారీ అనేది మనకి ఫ్రీ షిప్పింగ్లో చేస్తున్నాం. కాబట్టి ఎవరైనా మన ఛానల్ ఫస్ట్గా చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మన ఫస్ట్ వెరైటీ అండి, ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్, మనకి కొత్త డిజైన్. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. వాషబుల్, వాష్ చేసుకోవచ్చు. మనకి ఇట్లా టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వచ్చేస్తుందండి. మనకి స్పెషల్ కలర్ ఉంటుంది, పర్పుల్ అండ్ ఎల్లో, మెంతి ఎల్లో కాంబినేషన్లో వస్తుంది. మనకి ఓన్లీ సింగిల్ అనమాట, కలర్ అనేది సింగిల్ ఉంటుంది. మనకి ఎన్ని క్వాంటిటీ కావాలన్నా అన్ని క్వాంటిటీ పీసెస్ ఉంటాయి ఈ విధంగా చూడొచ్చు. కాకపోతే ఏంటంటే కలర్ మాత్రం ఓన్లీ సింగిలే ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటుందండి, హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. జస్ట్ ఓన్లీ మనకి 550లో వచ్చేస్తుందండి. 550 షిప్పింగ్ కూడా మనకి ఫ్రీ షిప్పింగే ఉంటుంది. చాలా హోల్సేల్ రేట్ అండి, మీరు చూసుకోవచ్చు. శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, డోలా సిల్క్. మనకి డిజైన్ కూడా లేటెస్ట్ డిజైన్ ఇది. అంతా కూడా మనకి ఇట్లా ఫ్లవర్ డిజైన్ అనేది వచ్చేస్తుంది. అంతా కూడా శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుందండి. అంతా కూడా మనకి ఇట్లా ఫ్లవర్ డిజైన్ అనేది వచ్చేస్తుంది. చాలా బాగుంది డిజైన్ అయితే చూడడానికి. లైట్ వెయిట్, వాషబుల్, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. మనకి టూ సైడ్స్ జకార్డ్ బార్డర్ అనేది వచ్చేస్తుందండి. జరీ బార్డర్ అనేది ఉంటుంది టూ సైడ్స్. ఓన్లీ 550 రూపీస్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్ ఇది, హోల్సేల్ ప్రైస్. అట్లాగే మనకి 550లో ఫ్రీ షిప్పింగ్ అనమాట. షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రా ఏముండదు, ఫ్రీ షిప్పింగే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనకి ఓన్లీ సింగిల్ కలర్ ఉంటుంది. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. మనకి స్పెషల్ కలర్ ఇది. మీకు క్వాంటిటీ ఎన్ని, మీకు 20, 30 ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా అన్ని పీసెస్ అవైలబుల్ ఉంటాయండి. ఓన్లీ 550 రూపీస్ ఫ్రీ షిప్పింగే ఉంటుంది. దీంట్లో ఒకసారి పళ్ళు చూసేద్దాం. పళ్ళు వచ్చేసి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా వస్తుంది పళ్ళు అనేది. ఇది పళ్ళు పాలిష్, మనకి పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి చిన్న ఇట్లా ఫ్లవర్ డిజైన్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా వస్తుంది బ్లౌజ్ అనేది. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి, మెత్తగా ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. ఈ విధంగా వస్తుంది క్లాత్ అంతా కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్. ఇది పళ్ళు. మీకు శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఈ విధంగా వచ్చేస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్. ఓన్లీ 550 రూపీస్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్ ఇది, హోల్సేల్ ప్రైస్ 550 ఫ్రీ షిప్పింగ్. మన నెక్స్ట్ వెరైటీ అండి, ఇది వచ్చేసి మనకి ప్యూర్ డోలా సిల్క్ ఉంటుందండి. ఇది కూడా మనకి లేటెస్ట్ డిజైన్ ఇది. మనకి శారీలో అంతా కూడా విధంగా లైన్స్ అనేది వచ్చేస్తుంది. మనకి సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో లైన్స్ అనేది రావడం జరుగుతుంది. మనకి బార్డర్ కూడా మీడియం సైజ్ బార్డర్ వచ్చేస్తుంది. మనకి టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. మనకి టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది. శారీలో అంతా కూడా మనకి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో వీవింగ్ అనేది లైన్స్ వస్తుందండి. ప్రింట్ కాదు అది, వీవింగ్ వచ్చేస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, మీరు చూసుకోవచ్చు. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ ఇదంతా కూడా. క్లాత్ అనేది చాలా మెత్తగానే ఉంటుంది, లైట్ వెయిట్. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిద్దాం. ఇది కూడా మనకి హోల్సేల్ ప్రైజెస్లో వచ్చేస్తుందండి.
శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వస్తుంది. టూ సైడ్స్ మనకి ఈక్వల్ బార్డర్ ఉంటుందండి. మనకి డౌన్లో బార్డర్ వచ్చేసి ఇట్లా గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో ఇట్లా లైన్స్ రావడం జరుగుతుంది. సిల్వర్లో చాలా బాగుంటుందండి, చాలా రిచ్ లుక్ అనేది వస్తుంది. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది. ఈ విధంగా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే, అందరూ కూడా ఇష్టపడతారు ఫ్యాబ్రిక్ని. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా వచ్చేస్తుంది. క్లాత్ అంతా కూడా మనకి సాఫ్ట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది క్లాత్ వచ్చేసి. దీంట్లో ఒకసారి పళ్ళు చూసేద్దాం. దీంట్లో మనకి పళ్ళు వచ్చేసి ఇట్లా లైన్స్ పళ్ళు అనేది వచ్చేస్తుంది. ఇది పళ్ళు పార్ట్స్. మనకి ఇట్లా టిష్యూ లైన్స్ అనేది వచ్చేస్తుంది దీంట్లో, మీరు చూడొచ్చు. ఇట్లా టిష్యూ జెరీ లైన్స్ అనేది వచ్చేస్తుంది ఈ విధంగా. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్ ఉంటుందండి. ఇది బ్లౌజ్ మనకి ఆల్ అవుట్ డిజైన్ వీవింగ్లో వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఇది బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చేసి మనకి చాలా రీజనబుల్ ఉంటుందండి. ఓన్లీ 1650 ఉంటుంది. 1650 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. శారీ ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్, అది హోల్సేల్ ప్రైస్ అండి. దీంట్లో వచ్చేసి కలర్స్ అవైలబుల్ ఉంటాయి, మీకు కలర్స్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి పికాక్ బ్లూ వచ్చేస్తుంది. ఈ విధంగా వస్తుంది శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి లైన్స్ పళ్ళు ఉంటుంది, టిష్యూ లైన్స్ లాగా పళ్ళు ఉంటుంది. టిష్యూ అయితే మనకి ఇట్లా స్టిఫ్గా ఏమి ఉండదండి, మెత్తగానే ఉంటుంది. ఓన్లీ జస్ట్ లైన్స్ మాత్రమే వస్తుంది, గోల్డ్ లైన్స్ అనేది వచ్చేస్తుంది. మనకి దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్లో వచ్చేసి ఇట్లా వైన్ కలర్లో వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్. ఓన్లీ 1650 అండి, చాలా రీజనబుల్ ప్రైస్ ఇది. దీంట్లో కలర్స్ చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసి మనకి పింక్. అన్నిటి కూడా మనకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ బ్లౌజ్ రావడం జరుగుతుంది. వచ్చేసి మనకి పింక్, రాణి పింక్ షేడ్లో వస్తుంది. పళ్ళు లైన్స్ వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి పింక్. ఈ మీకు కనిపించే ఈ లైన్స్ అంతా కూడా మనకి వీవింగ్ వచ్చేస్తుందండి. మీరు రివర్స్లో కూడా చూసుకోవచ్చు, ఈ విధంగా వస్తుంది రివర్స్లో కూడా. ఇది రివర్స్లో అంతా కూడా మనకి ఇట్లా శారీలోనే వచ్చేస్తుంది, ఇంటర్లాక్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఇట్లా తట్టుకుంటున్న ప్రాబ్లం ఏమి ఉండదు.
దీనికి మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది, గ్రీన్. ఇది బ్లౌజ్. ఓన్లీ 1650 అండి, చాలా రీజనబుల్ ప్రైస్ ఇది. మనకి నెక్స్ట్ కలర్ వచ్చేసి పర్పుల్. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. పర్పుల్ ఇది పళ్ళు, లైన్స్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్ మెంతి ఎల్లోలో వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్. దీంట్లో మనకి లాస్ట్ వన్ కలర్ వచ్చేసి మనకి మెజంతా కలర్ వస్తుందండి. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి, చాలా గ్రాండ్గా ఉంటుంది కలర్ వచ్చేసి. చాలా రీజనబుల్ ప్రైస్ ఇది, ఓన్లీ 1650. షిప్పింగ్ కూడా ఎక్స్ట్రా ఏమి ఉండదండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కాబట్టి ఎవరైనా మన ఛానల్ ఫస్ట్గా చూస్తున్నా మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో చూసే వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీడియోని షేర్ కూడా చేయండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు, టిష్యూ లైన్స్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా కాంట్రాస్ట్లో మెంతి ఎల్లో వచ్చేసింది దీన్ని కూడా. ఇది బ్లౌజ్. దీంట్లో వచ్చేసి మనకి 5 colours available, only 1650 free shipping. Next variety వచ్చేసి మనకి ఇది ప్యూర్ ముంగా సిల్క్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండింగ్ నడుస్తుంది. షాప్లో కూడా చాలా ఫుల్ సేల్ ఉంటుంది. మనకి శారీలు అంతా కూడా ఇట్లా జంగిల్ టీమ్ అనేది వచ్చేస్తుంది, చూడొచ్చు. అంతా కూడా మనకి ట్రీస్, యానిమల్స్ డిజైన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మనకి బార్డర్ కూడా ఇట్లా 2 సైడ్స్ ఈక్వల్ బార్డర్ వచ్చేస్తుంది. ఈ విధంగా వస్తుంది. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను టోటల్గా. మీకు కనిపించేది అంతా కూడా ఇది మీనా డిజైన్ అంటారు. ఇదంతా కూడా మనకి వీవింగ్ వచ్చేస్తుందండి. ఈ ట్రీస్ కానీ ఈ యానిమల్ కానీ అంతా కూడా మనకి వీవింగే ఉంటుంది. అంతా కూడా థ్రెడ్ వీవింగ్ వచ్చేస్తుంది. మీకు రివర్స్లో కూడా చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే మనకి బార్డర్ వచ్చేసి 2 సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది. మీడియం సైజ్ బార్డర్. మనకి కొంచెం టెంపుల్ డిజైన్ కూడా వచ్చేస్తుంది బార్డర్లో. ఎలిఫెంట్, ట్రీస్ ఇట్లాంటి అన్ని డిజైన్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి దీంట్లో. క్లాత్ అయితే ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, ప్యూర్ ముంగా సిల్క్ ఉంటుంది. ఈ విధంగా వచ్చేస్తుంది అంతా కూడా. ఒకసారి పళ్ళు కూడా చూసేయండి. దీంట్లో పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంటుందండి. అంతా కూడా మనకి కొంచెం సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో లుక్ అనేది కనిపిస్తుంటుంది. మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది అనమాట. అంతా కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. పళ్ళు కూడా మనకి ఇట్లా కడ్డీ బార్డర్లా వచ్చేస్తుంది కదా, అదే మనకి పళ్ళులో అనేది వచ్చేస్తుంది. టజిల్స్ కూడా వచ్చాయి దీనికి.
బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ శారీ కలర్లోనే ఇట్లా ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ అనేది బార్డర్ ఉంటుంది. క్లాత్ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. ఈ విధంగా వస్తుంది. ఒకసారి రివర్స్లో కూడా మీరు చూసుకోండి. ఇదంతా కూడా మనకి వీవింగ్ కాబట్టి ఇట్లా మనకి రివర్స్లో కూడా ఈ విధంగా వచ్చేస్తుంది అంతా కూడా. ఇదంతా కూడా మనకి కటింగే ఉంటుందండి. మళ్ళీ ఇట్లా తట్టుకోవడము, ఇట్లా గుచ్చుకోవడం అట్లా ఏమి ఉండదు. అంతా కూడా మనకి ఇట్లా కట్ చేసే ఉంటుంది అంతా కూడా. ఫ్యాబ్రిక్ అయితే మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకి 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి మెరూన్ షేడ్, ఈ కలర్ వస్తుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. 2 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మనకి ఇది శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 3500 రూపీస్ ఉంటుందండి. షిప్పింగ్ వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ అవుతుంది. మీరు షాప్కి దగ్గర ఉంటే కంపల్సరీ షాప్ విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసి మరీ తీసుకోవచ్చు అండి. లేదా లాంగ్లో ఉంటే మాత్రం కంపల్సరీ మీరు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. కంపల్సరీ మీ శారీ మీరు బుక్ చేసుకున్న శారీ 3-4 డేస్లో కంపల్సరీ మీకు రీచ్ అవుతుందండి. మీకు రీచ్ అయ్యేంత వరకు కూడా మాదే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. చూసుకోవచ్చు. ఇదంతా కూడా మనకి వీవింగ్ వచ్చేస్తుంది మెరూన్ కాంబినేషన్లో. 2 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. 2 సైడ్స్ మనకి ఈక్వల్ బార్డర్, చిన్న బార్డర్. చాలామంది చిన్న బార్డర్ కూడా అడుగుతున్నారు. 2 సైడ్స్ మనకి చిన్న బార్డర్ వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా ఓవరాల్ విధంగా వచ్చేస్తుంది. సరే పళ్ళు కూడా చూసేయండి. పళ్ళు అయితే చాలా బాగుంటుందండి, చాలా రిచ్ లుక్ ఉంటుంది. ఇది మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్. ఇది ఓన్లీ 3500. బయట 4500, 4800 అట్లా సేల్ చేస్తారు. మనకి హోల్సేల్ ప్రైస్ కాబట్టి 3500 మాత్రమే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ మనకి సేమ్ శారీ కలర్లోనే ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కనే బార్డర్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకి 2 కలర్స్ అవైలబుల్. మీకు ఏ కలర్ నచ్చుకుని నెంబర్ మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టేసుకోండి. ఈరోజు వీడియోలో ఇదంతా కూడా కలెక్షన్.